Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఎంతో హెల్దీ రెసిపీ అండి. ఈ రాగులు తీసుకున్నానండి. రాగులతో దోశ రాగులతో దోశ ఏ విధంగా చేయాలండి చూద్దామండి. వారానికి ఒక్కసారి చేసుకున్న మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేనైతే వారానికి ఒకసారి రాగుల దోశ, ఒకసారి జొన్న దోశ చేస్తానండి. ఈ రాగుల దోశలకి కావాల్సినవి ఇగో ఈ గా ఈ గాజు గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి. రాగులు వేసుకున్నాం. రెండు గ్లాసులు రాగులు తీసుకుంటున్నానండి. దీంతో రెండు గ్లాసులు, ఒక పావు గ్లాసు ఉంటుందండి. రెండు గ్లాసులు రాగులు తీసుకుని మనం జ రాగుల దోశకి నానబెట్టుకుంటున్నానండి. బియ్యం అనేది దీనిలో వాడతలేదండి మనం. ఇవి బాగా ఒక మూడు సార్లు నాలుగు సార్లు బాగా కడిగి ఒక ఫైవ్ అవర్స్ అయితే సరిపోతుందండి నానడం. ఇలాగ టూ త్రీ టైమ్స్ కడుక్కుని నానబెట్టుకున్నామండి రాగుల్ని. దీనిలో వాటర్ వేసుకుని నానబెట్టుకుంటానండి. నానబెట్టుకుని ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అయితే సరిపోతుందండి నానడం. ఇది మూత పెట్టి పక్కకు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే రాగులు తీసుకున్నాను కదండి, రెండు గ్లాసులు రాగులు తీసుకున్నాను. ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు పొట్టు మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. పొట్టు మినపప్పు అయితే గారెలకి ఏంటి, ఇడ్లీకి ఏంటి, దోశలకి ఏంటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంచిగా పొంగుతూ వస్తాయండి. దీనిలో కూడా వాటర్ వేసేసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఇవి ఫోర్ ఫైవ్ అవర్స్ రెండు కలిసి పక్కకు పెట్టేసుకుంటానండి. పక్కకు పెట్టుకుని తర్వాత ఏం చేయాలో చూద్దామండి. మంచిగా రావడం కోసం ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు వేసుకున్నానండి. దోశలు మెంతులు వేస్తే మెత్తగా వస్తాయి, మంచిగా ఉంటాయి టేస్టు. నానబెట్టుకున్న రాగులు మెంతులు కలిపి నానబెట్టినా కదండి, నానుకొని ఫైవ్ అవర్స్ అయింది ఇప్పటికి. ఇవి చక్కగా నానుకొని ఇవి ఏంటంటే మంచిగా కడుక్కోవాలండి. ఇసుక ఉంటుంది, సన్న ఇసుక. ఇవి మనం కడిగేసి మంచిగా గాలించుకోవాలి. గాలించుకుంటే అప్పుడు ఇసుక అనేది తొందరగా వచ్చేస్తుంది వచ్చేస్తుంది మొత్తం. అలాగే పొట్టు మినపప్పు కూడా నానిపోయింది. ఈ రెండు కలిసి ఇప్పుడు కడిగేసుకున్నాక చూపిస్తానండి. ఇట్లా కడిగేసుకున్న మళ్ళీ రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు వస్తాయండి, గాలించేసుకున్నాను. అలాగే పొట్టు మినపప్పు కూడా ఇట్లా కడిగేసుకున్నాను. ఇవి మిక్సీ జార్లో వేసి రుబ్బుకునేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మినపప్పుని ఇట్లా ఈ రాగుల్లో వేసేసుకుని మొత్తం మిక్సీ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుంటానండి. మిక్సీ జార్ తీసుకున్నానండి పెద్దది. మనం కడుగు పెట్టుకున్న ఈ రాగులు మినప్పప్పు మిక్సీ జార్లో వేసేసుకుంటానండి.
మనం ఒక్క బియ్యం గింజ అనేది కూడా వేస్తలేదండి, ఓన్లీ రాగులే. ఎండాకాలం ఇలా వారానికి ఒకసారి ఈ రాగుల దోశ చేసుకుంటే మన చాలా ఆరోగ్యానికి మంచిదండి. వేసేసానండి మిక్సీ జార్లో, హాఫ్ వేసాను, ఇంకా సగం ఉన్నాయి. దీనిలో కొంచెం వాటర్ ముందు కొంచెం వేసుకుందామండి, నలిగిన తర్వాత ఇంకా కొంచెం వేసి మిక్సీ పడదాం. మిక్సీ పట్టేసి చూపిస్తానండి. మిక్సీ పట్టేసుకున్నానండి. చూడండి, ఇంత స్మూత్గా పట్టుకోవాలండి. చాలా స్మూత్గా నలిగింది పిండి. గ్రైండర్లో కాకుండా మిక్సీ ఉంటే మిక్సీలో కూడా ఇట్లా స్మూత్గా నలుపుకోవచ్చండి పిండి. ఇది ఒక బౌల్ వేసేసుకుందాం. సగం మినప్పప్పు రాగులు కూడా ఇట్లానే మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ వేసి మిక్సీలో వేసేసి వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ ముందు వేస్తే నలగదు. ఈ రెండో వాయి కూడా వేసేసి మూత పెట్టుకుని మిక్సీ ఆడేసి చూపండి. వాయి కూడా ఎంతో స్మూత్గా పిండి మిక్సీ పట్టేసుకున్నానండి. ఎంతో మెత్తగా ఓన్లీ మనం ఇందులో వేసింది మినపప్పు, పొట్టుపప్పు, రాగులు, మెంతులునండి. ఒక స్పూన్ మెంతులు వేసాను అంతే, ఇంకేమీ లేదు. మనం దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ నైట్ అంతా ఉంచుతానండి. ఇప్పుడు మార్నింగ్ నానబెట్టినా కదా, ఇప్పుడు ఈవినింగ్ ఈ కడిగి రుబ్బుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి రేపు ప్రొద్దుట పిండి చూపించి దోశలు వేస్తానండి. జల్లిగంట లాంటిది, జల్లెడ లాంటిది రంధ్రాలు ఉన్నది పెట్టుకుని పెట్టుకుంటే మంచిగా గాలి పోయి మంచిగా పిండి అనేది పొంగుతుందండి పైకి. చూడండి, ఇది రేపు ఇప్పుడు ఈవినింగ్ అయింది, రేపు పొద్దుట మార్నింగ్ చూపిస్తానండి. ఇది పిండి దోశలు వేసేటప్పుడు ఎట్లా వేయాలో. ఈ రాగి దోశలు ఎప్పటికి ఇట్లా సమ్మర్ వస్తుంది కదండి, ఇట్లా వేసుకుంటే వారానికి ఒకసారి మన హెల్త్కి మంచిది. ఒంట్లో నీరుని తీసేస్తుంది, బరువు తగ్గుతారు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. రాగి పిండి కూడా నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడు మూత పెట్టి రేపు ప్రొద్దుట చూద్దామండి పిండి ఎట్లా ఉందో. దోశల పిండి ఈ రాగులతో మినపప్పుతో మనం పిండి రుబ్బుకుని రాత్రి నానబెట్టిన ఉదయాన్నే చూడండి పిండి చాలా ఎట్లా పైకి పొంగిందో చూడండి. చూసారా, మంచిగా పులిసింది, పిండి కూడా పొంగింది చూడండి. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి, పులిసింది కూడానండి. చూడండి, దీనిలో ఒక స్పూనుడు ఉప్పు వేసుకుంటున్నానండి రుచికి సరిపడా. టేస్ట్ ఎంత అయితే సరిపోతుందో అంత చూసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకుందామండి. అంతేనండి. చూడండి, ఇది తర్వాతగా దోశలు వేసేసుకుందామండి. దోశలు ఎట్లా వేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యానం పెట్టుకున్నానండి. ప్యానం పెట్టి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకున్నాను. బ్రష్తో ఇట్లా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్నాండి. కొంచెం ఇది వేడెక్కింది. దోశ వేసుకున్నాను. ఈ రాగి పిండి దోశ ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇట్లా మొదట దోశ కనుక, ఫస్ట్ దోశ కనుక నేను చిన్నగా వేస్తాను. ఆయిల్ వేసుకోవాలండి. కాలుతుంది మంచిగా. ఈ రాగులతో దోశలు, హెల్దీ దోశలండి. రాగి పిండి అంటేనే బలం కదండి, ఎముకలకు బలం, మనకు బలం. దోశ ఇట్లా వేసేసుకోవాలి అన్నీ. చూడండి, ఇలా వేసేసుకున్నానండి. ఇట్లా ఆయిల్ వేసేసుకున్నామండి చుట్టూ.
కూడా వేసిన మీకు చూపించడానికే వేసినండి. ఇది మూడో దోశ నేను వేయడం. చూడండి, ఇంత పెద్ద గాలిలో పెద్దగా వేసుకోవచ్చు, చిన్న గాలిలో చిన్నగా వేసుకోవచ్చు. ఇట్లానే దోశలన్నీ వేసేసిన ఎంతో టేస్ట్గా ఉండే ఈ రాగి రాగులతో దోశలు ఈ విధంగా చేసుకోండి. చూడండి చూడండి దోశలు ఇట్లా వేసేసి రాగులతో దోశలు ఎంత చాలా చాలా బాగుంటాయి, బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా అట్లనే బాగుంటాయి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి. లో పైకి క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా చాలా బాగున్నాయండి. ఈ రాగులతో దోశలు ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, thank you అండి నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. బాయ్.